బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం చెల్లూరు టిడిపి గ్రామ శాఖ అధ్యక్షుడు చుండ్రు రాజు ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండపేట ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావు 100 రోజు పాలనను వివరిస్తూ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, వివిధ పార్టీల శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
కాలంలో మనం ఎదుర్కొన్నటువంటి సమస్య అంటే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి, గత ప్రభుత్వాలు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పాలన నుంచి బయటపడుతున్న రోజుల్లో అందరూ కూడా ఏకతాటిగా నిలబడి రాష్ట్ర ప్రజానీకం అంతా కనీసం ఈ రాష్ట్రంలో మనుగడ సాధించేటువంటి అవకాశం కూడా లేదు అని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పొత్తులో ఉన్నాయి కాబట్టి ఈ అభివృద్ధి చేసేటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని చెప్పి
అన్ని చేస్తాం. మొన్న నాకు 5 ఏళ్ళ అవకాశం ఇచ్చింది ఆ మన భగవంతుడు. అధికార పార్టీ శాసనసభ్యునిగా మీరు ఇది 16వ సంవత్సరం అయినప్పటికీ అందులో 5 సంవత్సరాలు మాత్రమే అధికార పార్టీ శాసనసభ్యుగా ఉన్నాను కాబట్టి నా ఓపిక కాడికి ఎలా పనిచేస్తాం. 180% పనులు మనం కంప్లీట్ చేసుకున్నాం. ఆ మిగిలిన శాతం ఎంత శాతం ఉంటే అంత శాతం మన అతి తొందరలో రాబోయే 2-3 సంవత్సరాల్లోనే ఆఖరి సంవత్సరం దాకా దేవెళ్ళటం అతి తొందరలో అన్ని పనులు కూడా పూర్తి చేసుకుంటామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, అదేవిధంగా మన అక్క చెల్లెమ్మలకి ఏవైతే హామీ ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా రేపు దీపావళికి ఉచితంగా మన గ్యాస్ సిలిండర్ పథకం, అలాగే మనకి ఫ్రీ బస్సు ప్రయాణానికి 1489 బస్సులకి ఆర్డర్ కూడా పెట్టారు. మరి అవి కూడా వస్తాయి. వచ్చిన తర్వాత ఫ్రీ బస్సు కూడా మనం అది కూడా అతి తొందరలోనే మొదలు పెడతారు. అలాగే 1500 రూపాయలు ఏదైతే మీకు మరి హామీ ఇచ్చారో అది, అలాగే మన పిల్లలకు 15,000, ఇవన్నీ ఒక్కో పథకం ఒక్కో పథకం ఇవ్వడానికి ఈవేళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు సిద్ధంగా ఉన్నారు. ఇచ్చి తీరుతామని చెప్పి కూడా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, ఎన్ని కులాల నాయకులు ఏవైతే కోరారో అవన్నీ కూడా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ.